కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామం
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మే.
గణపతి శివానందరెడ్డి నామేశ్వరం ధర్మపతి కాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ఇంద్రయుక్తాడాం భగవతి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. పాదించగరేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడా నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మాతో.
నుంచి వచ్చిన వాళ్ళను, మన స్థితిగతులు తెలియని వాళ్ళను, మన అభివృద్ధి ఏంటో ఆలోచన చేయ చేయని వాళ్ళను మనం గిన ఎన్నుకుంటే మనం ఇబ్బంది పడతాం. గడిచిన ఐదు సంవత్సరాల నుంచి మీరు చూస్తా ఉన్నారు. అనుభవం ఉన్న వ్యక్తి కావాలన్నా మనకు, ఏ అనుభవం లేని వ్యక్తులు కావాలన్నా? ఒక శాసనసభ్యుడిగా నాకే ఐదు సంవత్సరాలలో ప్రజలకు ఏ రకంగా మనం అభివృద్ధి చేయొచ్చు, అసలు ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళ ద్వారా ఏ రకంగా మనం నిధులు తీసుకొచ్చి మన ప్రజలను అభివృద్ధి చేయొచ్చు అని చెప్పేసి పడిన కష్టంలో నాకు సాహెబులంతా మోసం చేశారని చెప్పాడు. ఆయననే అన్నాడు. ఆయన అంటా ఉంటే విన్నారు. ఏమయ్యా మా ముస్లిం మైనార్టీ సోదరులు ఏంటి చూసి నీకు న్యాయం చేయాలా, ఎందుకు చూసి నీకు ఓట్లు వేయాలా? అసలు మనం లోపాయకారి ఒప్పందం చేసుకొని అక్కడి నుంచి డబ్బులు తెచ్చుకొని మనల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి చూస్తా ఉన్నారు. ఇటు పక్క కేసీఆర్, అటు పక్క నరేంద్ర మోడీ, వీళ్ళందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడానికి వీళ్ళందరూ కూడా కంకణం కట్టుకున్నారు. మనము ఒక్కొక్క ఇటుక పేర్చి ఈయన నిర్మిస్తా ఉంటే దాన్ని సర్వనాశనం చేయడానికి నిన్న కృష్ణాపురం వెంకటాపురంలో ఏం మాట్లాడుతున్నాడు, మహిళలు ఉన్నారు, ఆయన మీటింగ్ చెప్తా ఉంటే ఏమ్మా మీకు ముసలోడు కావాలన్నా వయసోడు కావాలని అడుగుతాడట. ఏమన్నా అర్థం ఉందా ఇది? ఆ ఊర్లో మహిళలు చెప్పారు, నేను నిన్న పోతే ఇట్లా అంటున్నాడు నాయనా అని. సరిగా తెలుగు రాదు. అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం మాట్లాడాలి వాళ్ళతో? ఇంగ్లీష్ అన్నా మాట్లాడాలా, హిందీ అన్నా మాట్లాడాలా, రెండు రావు. ఒక సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ కలసాలంటే పిఎన్ అలౌ చేయరు లోపలికి. నువ్వే సొంతంగా పోవాలా, మాట్లాడుకోవాలా. వాళ్ళు ఇచ్చే నువ్వు ఇచ్చే కాగితం ఇంగ్లీష్లోనే ఉండాలా.